అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితం బాగుండాలంటే ఏం చేయాలి, ఏ విధమైనటువంటి జీవనశైలి ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో ఎదగాలని కోరుకుంటాడు, ఉన్నతంగా ఉండాలని, అందరూ తనను గౌరవించాలని, కావలసినంత సంపద ఉండాలని, ఏ కష్టం వచ్చినా ఎవరి దగ్గర చేజార్చకుండా జీవితాన్ని గడపాలని, ఇటువంటి ఆలోచనలు ప్రతి మనిషికి ఉండడం సహజం. దానికోసమే మనిషి యొక్క పోరాటం కూడా. అయితే ఈ పోరాటంలో మనిషి ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. గెలుపులు ఉంటాయి, ఓటములు ఉంటాయి. మనుషులు కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించరు. కొన్ని సందర్భాల్లో నీకు నువ్వే సహకరించుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా నిరాశావాదం, నిస్పృహ, ఏమీ చేయలేనటువంటి తనం, చేతగాని తనం, ఇవన్నీ కూడా మనిషిని వేధిస్తున్నటువంటి సమస్యలు. వీటన్నిటినీ మనిషి అధిగమించాలి అని అంటే మొట్టమొదట తన యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవటం, శారీరకమైన మానసికమైనటువంటి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టడం, ఏం తింటున్నామో, ఏం తినాలో, ఏం తినకూడదో తెలుసుకోగలగటం, మంచి ఆలోచనలు, పాజిటివ్గా ఉండగలగటం, ప్రతిదాన్ని సానుకూలమైనటువంటి దృక్పథంతో చూస్తూ తన మీద తనకి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండటం, అత్యంత ముఖ్యమైనది సహజ సిద్ధమైనటువంటి జీవితాన్ని గడపటం. ప్రస్తుత సమాజంలో మనిషి ఈ సాధారణమైనటువంటి జీవితాన్ని వదిలేసి వాళ్ళని చూసి వీళ్ళని చూసి అలా ఉండాలి ఇలా ఉండాలి అనేటువంటి కంపారిజన్తో బ్రతకడమే ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎవరో ఏదో సాధిస్తే అది మనం సాధించాలనో, ఎవరికో ఏదో ఉంటే అది నాకు కావాలని కోరుకోవటం, ఎవరికైనా తెలివితేటలు ఉంటే మనం ఓర్వలేకపోవటం, ఎవరికైనా నైపుణ్యాలు ఉంటే మనం ఆ నైపుణ్యాలను పెంచుకునేటువంటి ప్రయత్నం చేయకుండా వాళ్ళకి బడి ఆడవటం, ఇవి ఈరోజు సమాజంలో ఎక్కువ ఉన్నటువంటి అంశాలు. మనిషి బాగుండాలి, ఎదగాలి అని అంటే ఎప్పుడూ ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నిరంతర ప్రయత్నం, కొత్త విషయాలు తెలుసుకోవాలి, నైపుణ్యాలను పెంచుకోవాలి. మనిషి ఏదైనా సాధించాలని అంటే స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ని తను కష్టపడి సంపాదించుకోవాలి. ఎదుటి వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ మనకెందుకు లేవు అన్నంత వరకు బాగానే ఉంది, కానీ ఎదుటి వాళ్ళు నేర్చుకోగలిగినప్పుడు మనం ఎందుకు నేర్చుకోలేము అనేటువంటి ఆలోచనతోనే మనిషి ఉండాలి. ఎప్పుడు ఓడిపోతే మళ్ళీ ప్రయత్నించడం, ధైర్యంగా నిలబడగలగటం, కొత్త విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నంలో నిరంతరం తనను తాను మార్చుకోవటం. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతి మనిషి ప్రపంచాన్ని మార్చేయాలనుకుంటాడు.
కానీ తనను తాను మార్చుకోవడానికి ఏ ఒక్కడు కూడా ప్రయత్నం చేయడు. ఇదే చాలా దురదృష్టకరమైన విషయం. ఫెయిల్యూర్కి కూడా ప్రధానమైనటువంటి కారణం కూడా ఇదే. నిస్వార్థంగా నువ్వేంటో నువ్వు అంచనా వేసుకో, నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు ఏంటో నువ్వు తెలుసుకో. మరొక కీలకమైన అంశం ఏంటంటే మనిషి తను తాను క్షమించుకునేటువంటి తత్వం చాలా అవసరం. తప్పులు చేస్తాం, పొరపాట్లు చేస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం కొన్ని చేసినటువంటి పనుల వల్ల. అటువంటప్పుడు కూడా వాటిని అన్నింటినీ సరి చేసుకునేటువంటి ప్రయత్నం మనం చేసి క్షమించుకుని మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండగలిగినటువంటి విధంగా వెళ్ళాలి తప్పించి జరిగిపోయిన గతాన్ని తలుచుకుంటూ కూర్చోవటం, నేను మోసపోయాను, పలానా నమ్మాను, వాళ్ళు మోసం చేశారు, నేను ఈ తప్పు చేశాను, ఈ పొరపాటు చేశాను, ఇక నా జీవితం అయిపోయింది, ఈ తప్పు వల్ల మొత్తం నా సర్వనాశనం అయిపోయింది, ఇలా భావించడం కూడా సరైనది కాదు. మనం నిన్ను నువ్వు క్షమించుకోవటం, మళ్ళీ ఆ తప్పులు చేయకుండా బలంగా నిలబడి ముందుకు వెళ్ళగలగటం అనేది మనిషి నేర్చుకోవాలి. సో ఎవరైతే ఈ నిరంతర ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో బాగుంటారు, ఎదుగుతారు, నలుగురికి ఉపయోగపడేటువంటి స్థాయికి ఆ మనిషి వెళ్ళగలుగుతాడు. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం, ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి మనలో ఉండాలి. సో ఆత్మవిశ్వాసంతో ఎప్పుడైతే ఉన్నావో, సహజ సిద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావో, మరి ముఖ్యంగా నిత్యం కృత్యాలు ఏదైతే ఉన్నాయో, అంటే దైనందిక జీవితంలో నువ్వు చేసేటటువంటి పనులు ఏదైతే ఉన్నాయో వాటిని క్రమం తప్పకుండా ఎవరైతే క్రమశిక్షణతో పూర్తి చేయగలుగుతారో ఆ వ్యక్తి ఖచ్చితంగా ఉన్నతంగా ఎదగలుగుతాడు. చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ప్రయత్నాలు మనిషిని చాలా ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఈ సహజ సిద్ధమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టేసి ఎవరైతే సాధారణ జీవితం గడుపుతారో, ఎవరైతే ప్రతిసారి ఏదో ఒకటి నేర్చుకోవాలనే ప్రయత్నం చేస్తారో, వినూత్నంగా ప్రయత్నం చేస్తారో, ఇప్పుడు ప్రయత్నం చేయమంటాం ఓడిపోతే, ఆ ప్రయత్నాన్ని మళ్ళీ ముందులాగే చేస్తే ఫలితం రాదు. దాంట్లో మార్పు చూపించాలి, వైవిధ్యం చూపించాలి, తెలివితేటలను మరింత పెంచుకునే ప్రయత్నం చేయాలి. చేసేటటువంటి ప్రయత్నాల్లో నైపుణ్య లోపాలు ఉంటే ఆ నైపుణ్యాల్ని మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతావు. ప్రశాంతమైనటువంటి జీవితం మనిషికి ఎప్పుడు వస్తుందని అంటే ఓపికగా ఉండి, సహనంతో ఉండి, ఎవరితోనూ పోలికలు లేకుండా జీవితాన్ని గడపగలిగితే ఆ వ్యక్తి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతాడు. అంటే ఉన్న దాంట్లో సంతృప్తి పడడం కాదు, ఉన్న ప్రతిదాన్ని సద్వినియోగపరుచుకోవటం, ఆ అవకాశాలను అందిపుచ్చుకోవటం, అటువంటిది చేయగలిగితే మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. ఏదేమైనా సరే కష్టపడి సాధించుకున్న దాన్ని ఇచ్చేటటువంటి సంతృప్తి అంత ఇంత కాదు. కష్టపడకుండా వచ్చింది అంత సంతృప్తినివ్వదు, అది ఎంతో కాలం నిలబడదు. సో కష్టాన్ని నమ్ముకోవాలి. నిబద్ధత కలిగినటువంటి జీవితం, విలువలు కలిగినటువంటి జీవితం, నీతిగా నిజాయితీగా ఉండటం, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండటం, ఎవరిని మోసం చేసేటటువంటి జీవితం కాకుండా మనం కష్టపడి బ్రతుకుతూ నలుగురికి ఉపయోగపడేటువంటి విధంగా కనుక మనిషి ఉండగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. మనిషికి ఖచ్చితంగా స్వార్థం ఉండాలి.
ఆ స్వార్థం నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థమై ఉండాలి. అంటే నువ్వు బాగుండాలి అన్నంత వరకు ఏ విధమైన తప్పు లేదు, నేను ఉన్నతంగా ఎదగాలి అనుకున్నంత వరకు ఏ విధమైన తప్పు లేదు. నీ ఎదుగుదలకి నీ బాగుకి మరొకరిని పాడు చేసే విధంగా, మరొకరిని నాశనం చేసే విధంగా వాళ్ళని కొట్టి మనం ఎదగాలనుకునేటువంటి తత్వం అయితే అది సరైనటువంటిది కాదు. కాబట్టి నిర్మాణాత్మకమైనటువంటి స్వార్థంతో మనిషి ముందుకు వెళ్ళగలిగినప్పుడు, ఆ స్వార్థం లేకపోతే మనిషికి ఎదుగుదల కూడా ఉండదు. నేను గౌరవం సంపాదించాలి, నేను డబ్బు సంపాదించాలి, నేను చేస్తున్నటువంటి పనిలో సత్ఫలితాన్ని సాధించాలని అనుకోకపోతే మనిషి ఏం ప్రయత్నం చేస్తాడు? అందుకని స్వార్థంతోనే ఉండాలి, అది నిర్మాణాత్మకంగా ఉండాలి, అది ఎవరికి ఇబ్బంది కలిగించని విధంగా మన యొక్క ఎదుగుదల ఉన్నప్పుడు అది మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి దోహదపడుతుంది. కాబట్టి మీరు బాగుండాలని అంటే మీ ఆలోచన బాగుండేలాగా, మీరు చేసేటటువంటి పనులు బాగుండేలాగా, మన జీవన శైలి, మన జీవన విధానం, మన వ్యక్తిత్వం మీద కొంచెం దృష్టి పెట్టండి. మనం మంచి వ్యక్తులుగా ఉండాలండి. మంచి లక్షణాలు, మంచి వ్యక్తులు అంటే చక్కగా నలుగురితోనూ పద్ధతిగా మాట్లాడటం, గౌరవం ఇచ్చిపుచ్చుకోవటం, ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకు సహాయం చేయటం. ఇక్కడ మంచి అంటే అతి మంచి కూడా చాలా ప్రమాదకరమైనటువంటి లక్షణం. అతి మంచి అంటే అందరి దగ్గర మంచి సంపాదించాలనుకుని కష్టపడిపోవటం. ఈ కష్టపడేటువంటి దాంట్లో ఈ మంచి సంపాదించాలని కనుక నువ్వు అతిగా చేస్తే అది లోకువైపోవడం తప్పించి దానివల్ల ఉపయోగం లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఆ మంచి కూడా నీకు ఇబ్బంది కలగని విధంగా, నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి భంగం కలిగించినటువంటి విధంగా నువ్వు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరినీ మెప్పించడం అనేది ఎవరికి సాధ్యపడేటువంటి అంశం కాదు. అలా గనక ప్రయత్నం చేస్తే నువ్వు చాలా కోల్పోవాల్సి వస్తుంది, చాలా నలిగిపోవాల్సి వస్తుంది. ఈ కోల్పోవడం, ఈ నలిగిపోవడం ఎదుటి వాళ్ళని సాటిస్ఫై చేసే క్రమంలో నీ లక్ష్యాన్ని నువ్వు సరిగా పూర్తి చేయలేనటువంటి పరిస్థితి కూడా వెళ్ళిపోతావు. నీ లక్ష్యాన్ని సాధించేటటువంటి దిశగా నువ్వు ఏది కరెక్ట్ అని నమ్ముతున్నావో, ఏది చేస్తే బాగుంటుందని నమ్ముతున్నావో అది చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అక్కడ ఎవరు ఏమనుకుంటారు, ఏమవుతుంది అనేటువంటి ఆలోచన మనకు ఉండడానికి లేదు. ఎవరికి నీ వల్ల నష్టం కలగకుండా, తలపెట్టకుండా మాత్రం నీ జీవనశైలి అనేది ఉండే విధంగా చూసుకోండి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి ఆత్మవిశ్వాసంతో కష్టపడుతూ ఓపిక సహనంతో ఓటమి ఎదురైనా మళ్ళీ ప్రయత్నించి నీ యొక్క నైపుణ్యాలను పెంచుకునేటువంటి క్రమంలో కనుక నిరంతరం నువ్వు మారుతూ కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. నీ జీవితం బాగుంటుంది, నీ వ్యక్తిత్వం బాగుంటుంది, నువ్వు నలుగురికి ఉపయోగపడేటువంటి మనిషిగా, ఈ సమాజానికి ఉపయోగపడే మనిషిగా తయారవుతావు. అందులో ఏ విధమైన అనుమానం లేదు. ఈ విధమైనటువంటి ప్రయత్నం మీరు అందరూ చేయాలని, చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.